రాజ్యాంగ సవరణలు. 90వ రాజ్యాంగ సవరణ 2003 అస్సాం రాష్ట్రంలోని బోడోలాండ్ ప్రాదేశిక ప్రాంతంలో ST స్థానాలను జనాభా నిష్పత్తికి అనుగుణంగా కేటాయింపు చేయుట. 91వ రాజ్యాంగ సవరణ 2003 మంత్రిమండలి పరిమితి: మంత్రుల సంఖ్య అనగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలలో 15% మించరాదు. పార్టీ ఫిరాయింపుల నిషేధం కారణంగా అనర్హుడు మంత్రిగా ఉండలేరు. అదేవిధంగా ప్రతిఫలాన్నిచ్చే ఎటువంటి రాజకీయ పదవి అయినా అనర్హుడు అవుతాడు. 92వ రాజ్యాంగ సవరణ 2003 భాషల చేరిక: 8వ షెడ్యూల్లో 4 కొత్త భాషలైన బోడో, డోగ్రీ, మైథిలి, సంతాలి భాషల చేర్పు. అధికారిక భాషలు 22కి పెరిగాయి. 93వ రాజ్యాంగ సవరణ 2006 ఉన్నత విద్యా రిజర్వేషన్లు SC, ST, OBCకి ప్రభుత్వము మరియు ప్రైవేట్ విద్యా సంస్థల్లో ప్రవేశానికి ప్రత్యేక నిబంధనలు చేర్చుట. 94వ రాజ్యాంగ సవరణ 2006 గిరిజన సంక్షేమ మంత్రిత్వ శాఖ ఏర్పాటు. బీహార్ మినహా ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మరియు మధ్యప్రదేశ్ మరియు ఒడిశా రాష్ట్రాలలో గిరిజన సంక్షేమ మంత్రిని నియమించుట. 95వ రాజ్యాంగ సవరణ 2009 రిజర్వేషన్ల పొడిగింపు. లోక్సభ మరియు రాష్ట్ర అసెంబ్లీలలో SC, ST రిజర్వేషన్లు మరో 10 సంవత్సరాలు అనగా 2020 వరకు పొడిగింపు. 96వ రాజ్యాంగ సవరణ 2011 భాష పేరు మార్పు. ఒరియా నుంచి ఒడియాగా 8వ షెడ్యూల్లో భాష పేరు మార్పు.